మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితా హేళి తీక్ష్ణాం శర్మిహిరో రవిః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఐదవ రాశి సింహరాశి. ఈ సింహరాశి పరిస్థితి కూడా పూర్తిగా బాగాలేదు. సింహస్యాధిపతి సూర్య. ఈ సింహరాశికి శని అష్టమంలో ఉన్నాడు. ఒక ప్రత్యేకమైన విషయం చెప్పదలుచుకున్నా ఇప్పుడు. సింహరాశి కానీ కర్కాటక రాశి కానీ, సింహరాశికి ఏమో రవి సూర్యుడు అధిపతి, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. మరి సూర్య చంద్రుడు లేకుండా మనం ఏమన్నా బతకగలమా? అటు సూర్యుడు కనపడకుండా పగలు, రాత్రి చంద్రుడు కనపడకుండా కనపడకుండా ఉంటే ఒక్కరోజు సూర్య చంద్రుడు కనపడకపోతే మన గతి ఏమిటి? అటువంటి సూర్య చంద్రులు ఇద్దరికి కూడా పూర్తిగా కష్టం వచ్చింది. వాళ్ళ కష్టం రావటం వల్లనే మరి అమర్నాథ్, హరిద్వార్, హృషికేశ్, మరి కాశీ, మరి తెలంగాణ, ఆంధ్ర మొత్తం వరదలు విపరీతంగా వచ్చి, ఇప్పుడు వర్షాలంటే ఎప్పుడున్నా ఏ తుఫాను వచ్చి ఓ రోజు రెండు రోజులు కాదు, రెండు నెలల పాటు విపరీతమైన వర్షాలు వచ్చి పెద్ద పెద్ద బిల్డింగులు పడిపోయి, నదులు పొంగిపోయి, కాలువలు పొంగిపోయి, డ్రైనేజీలు పొంగిపోయి, డ్రైనేజీ నీళ్లు అన్ని నీళ్ళల్లో కలిసి తాగే నీళ్ల వల్ల రకరకాలైన వ్యాధులు, వర్షం వల్ల రకరకాలైన వ్యాధులు, జనం సంపాదించింది రోగాలకి చాలే. తిండి సంగతి తర్వాత ఒకళ్ళకి తప్పితే ఒకళ్ళకి చికెన్ గున్యా అంటారు. ఆ చికెన్ గున్యా వస్తే కీళ్ళు కీళ్ళు పట్టేస్తే ఆరు నెలల వరకు లేచి నడవలేరు. ఇట్లాంటి రకరకాలైన దోమకాటుతోటి మరి విరోచనాలు, వాంతులు, టైఫాయిడ్ జ్వరాలు, న్యూమోనియా జ్వరాలు, ఇట్లాంటి దోమకాటు, న్యూమో మరి ఇవన్నీ కూడా రకరకాలైన వ్యాధులు వచ్చి జనాలకి తగ్గిందని పేరే కానీ అన్నం తినటానికి లేని పరిస్థితి. అన్నం తింటే వాంతి వస్తుంది, ఏమీ తినబుద్ధి పుట్టదు. మనుషులు క్షీణించుకుపోయి టీబీ పేషెంట్ లాగా కూడా తయారైన వాళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితి అంతా ఎందుకు వచ్చింది? సూర్య చంద్రుల యొక్క బాధ వచ్చిందంటే ఏమిటి? మనం ఏం చేస్తున్నాం? సూర్య చంద్రులు ఇద్దరూ మనకు తల్లి తండ్రులు. మనం ఏం చేస్తున్నాం? తల్లిదండ్రులకు అన్నం పెట్టడం మానేశాం. పెళ్ళాన్ని సక్రమంగా చూడటం అంతకంటే మానేశాం. పెళ్ళాం కాక ఇంకో ఆమె తిరుగుతుంది, ఆమెతో తిరుగుతున్నాం. ఇల్లు పట్టించుకోవట్లేదు, ఏదో అంత బారేస్తాం ఇంట్లో. ఆ పెళ్ళామో అమ్మ నాన్నకి అన్నం పెట్టదు, నువ్వు ఎక్కడో ఉంటావు. ఇట్లాంటి పరిస్థితి ఎక్కువగా కనపడుతుంది. అదేమిటయా అంటే దానికి ఏం సమాధానం లేదు, ఏమీ లేదు, అంతా బాగుందండి. పగలల్లా ఉద్యోగం చేస్తారు, రాత్రిపూట బార్లు చాట్లల్లా. మరి బార్లు రైల్వే స్టేషన్లోనైనా టికెట్ క్యూ కంటే బార్లకి క్యూ ఎక్కువ అయిపోయింది. రావటం, శుభ్రంగా తాగటం. మంచివాడైతే ఇంట్లో పడుకుంటాడు, తెల్లారి తొమ్మిదిన్నర పది గంటల దాకా లేవడు. వచ్చేదేమో పొద్దుపోయి, లేచేదేమో తొమ్మిది గంటలకి. పిల్లల మొహం చూసేది లేదు, పిల్లల్ని పట్టించుకుండే లేదు, ఇంట్లో ఏముందో చూసేది లేదు. ఇక హడావుడి నువ్వు చేసే వృత్తికి పరిగెత్తడం. నిత్యావసర వస్తువులో నిత్యవ నిత్యం అవసరమైనటువంటి వస్తువుల్లో మొట్టమొదటిది బ్రాంది. ఇదివరకల్లా ఏంటంటే పొద్దున్నే లేచి దేవుడు పూజ చేసి దేవుడు తీర్థం తీసుకుంటున్నారు. ఒకప్పుడు అల్లు రామలింగ అల్లు రామలింగయ్య లోపల గంట కొడుతున్నాడు, దేవుడు పూజ చేస్తున్నాడు అంటే ఏమిటయా అంటే మరి అష్టోత్తరమా సహస్రమా అన్నాడు. అష్టోత్తరం అంటే చిన్న బాటిలట, సహస్రం అంటే పెద్ద బాటిలట. అక్కడి నుంచే బయలుదేరింది. మరి ఎవరి వృత్తిలోనైనా సరే, ఏ పని చేసేవాళ్ళైనా సరే రెండే మానుకోవాలి. మూడున్నాయి: వ్యభిచారం, జూదం, తాగుడు. ఈ మూడు మనల్ని నాశనం చేస్తున్నాయి, మన కుటుంబాలని సర్వనాశనం చేస్తున్నాయి. ఈ వ్యభిచార గృహాలు ఐదు సంవత్సరాల పిల్లలకి ఇంజక్షన్లు ఇచ్చి వాళ్ళ చేత వ్యభిచారం చేస్తున్నారు. మరి అట్లాంటి పనుల వల్ల మరి రకరకాలైన వ్యాధులు, మరి వ్యాధులతో జనం చచ్చిపోతున్నారు. మరి ఎయిడ్స్ అనే వ్యాధి ఉంది, దానికి పావు మందితో ఎయిడ్స్ పోతుంది. మరి ఇట్లాంటి వ్యాధులు, విపరీతమైన వ్యాధులు, మనిషి పక్కన మనిషి తిరిగితే వాళ్ళ శ్వాస తగిలితే వ్యాధులు వస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా బతకాలో అర్థం కావట్లేదు.
ప్రతి పంట, ప్రతి మొక్క, ప్రతి ఆకు కూర కూడా మందులు వేస్తేనే పంట వస్తుంది. దీనివల్ల మనుషులు ఎంత పాడైపోతున్నారు ఎవరికి వాళ్ళు గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఓ చోట భాగవతంలో పద్యం చెప్పారు, మనకంటే చిన్నవాడిని చూసి బాగున్నామని సంతోషపడి మనకంటే తక్కువ వాడికి మనం సహాయం చేస్తే మనం బాగుంటాం. మనకంటే మనకంటే బాగా ఎక్కువ సంపాదించిన వాడిని చూచి వాడికంటే మనం ఎంత బాగుంటామో అని ఆశ పెడితే కొంపలు ముంచి కాపరాలు తీసి సంపాదించి డబ్బు ఎంత పెరుగుతుందో అంత వంశవృద్ధి తక్కువైపోతుంది. బాగా సంపాదన బయలుదేరి ఈ డబ్బులు ఎక్కడ పెట్టాలో తెలియక ఎవరైనా మోసం చేస్తారేమో భయం ఎక్కువై నిద్ర లేక తాగి తందనాలు దొక్కి మరి ముప్పై నలభై ఏళ్ళకే చచ్చిపోతున్నారు. దురాశ వల్ల నీకు వచ్చే ప్రయోజనం లేదు. మంచి బుద్ధి, మంచిగా బతుకుతూ తను తింటూ వాళ్ళు పెడుతూ ఉంటే వాళ్ళు పూర్తిగా బతుకుతారు. మానవుడికి నూట ఇరవై సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఇంత ఆయుష్ ఉండి కూడా అరవై సంవత్సరాల దాకా కూడా బతకటం లేదు. ఈ దురాశ, చెడు అలవాట్లు, వీటి వల్ల మనం భ్రష్టు పట్టిపోతుంటాం. సింహరాశి పూర్తిగా బాగాలేదు, ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. శని ఎనిమిదింట, మరి కుజుడు పన్నెండింట, గురువు పన్నెండింట, కుజుడు నాలుగింట. అనవసరమైన ఖర్చులు, చెప్పటానికి వీలు కానటువంటి బాధలు, మరి మనిషి ఎట్లా బతకాలో అర్థం కాని పరిస్థితి, చివరికి ప్రాణాపాయ పరిస్థితి తెచ్చుకునే లక్షణాలు ఉన్నాయి. కుటుంబ కలహాలు, ఒకరితో ఒకరికి పడదు. ఇవన్నీ పోవాలి అంటే మీ జాతక రీత్యా మీ జాతకం చూపించుకోవటం. ఓ చోట రాశారు, భాగవతం అనేది ఒకటి ఉంది. వ్యాసుడు రాసిన భాగవతంలో పోతన గారు రాశాడు, గజేంద్ర మోక్షం అని ఉంది. అది నిత్యం పారాయణ చేస్తే ఇట్లాంటి విపరీతమైన బాధలన్నీ పోయి అందరం బాగుంటామని చెప్పుంటుంది చెప్పుంది. కాబట్టి ఈ సింహరాశి వాడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా బ్రతకాలి. స్వస్తి.